అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఎన్నికలంటే భయపడుతున్నాడు. Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో Revanth Reddy సమావేశమైందట. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల ఒపీనియన్ కూడా తీసుకున్నాడట. MPTC, ZPTC ఎలక్షన్స్ పెడదామా వద్దా, మున్సిపల్ ఎలక్షన్స్ పెడదామా వద్దా, కార్పొరేషన్ ఎలక్షన్స్ పెడదామా వద్దా, ఎట్లా ముందుకు పోదాం, ఏం చేద్దాం, ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. ఇక Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఒకటే, కొద్దిగా ఓపిక పడదాం, లేకపోతే ఇబ్బంది అయ్యేటట్టున్నది. ఎందుకు ఓపిక పడదాం అనేటటువంటి మాట Congress పార్టీ లీడర్లు చెప్తుర్రంటే, సర్పంచ్ ఎన్నికలలో Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు బొక్క బోర్ల పడ్డారు. ఏం జరిగిందంటే, వాస్తవానికి Revanth Reddy, Congress హైకమాండ్ అంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు చెప్పిరట, మినిమం ఒక డెబ్బై శాతం మనం గెలవాలి, ఒక పదిహేను శాతం ప్రతిపక్ష పార్టీ ఒకటి, ఇంకొక BRS ఒకటి, వీళ్ళు ముప్పై శాతం గెలిచినా మనం డెబ్బై శాతం గెలవాల్సిందే. అంటే దాదాపు పన్నెండు వేల పైచీలకు సీట్లు ఏదైతున్నాయో దాంట్లో ఒక ఎనిమిది వేల సీట్లన మనం గెలవాలి, ఎనిమిది వేల సీట్లు గంప గుత్త మనకే రావాలి. ఎట్టి పరిస్థితులలో మనకు డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం పర్సెంటేజ్ సర్పంచ్ ఎన్నికలలో రావాలని చెప్పి రకరకాలుగా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రయత్నాలు చేసిరు. ఆఖరికి ఎమ్మెల్యేలు వాళ్ళు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారానికి పోయి జనాలను భయపెట్టిర్రు, బెదిరించిర్రు, ప్రలోభాలకు గురి చేసిర్రు. మీరు Congress పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి ఓటు వేయకపోతే మీకు పథకాలు రావు, నిధులు రావు, మీకు రావాల్సిన బెనిఫిట్స్ రావు, ఇబ్బంది పడతారని చెప్పి రకరకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసిర్రు. అయినా సరే జనం ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఇప్పుడు రేవంత్ అన్నకు సంబంధించినటువంటి బాధ ఒక్కటే, అసలు ఎందుకు BRS పార్టీకి నాలుగు వేల పైచీలకు సీట్లు వచ్చినాయి, ఎందుకు Congress పార్టీ ఆరు వేల పైచీలకు సీట్లు వచ్చినాయి, మనం ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు టార్గెట్ పెట్టుకున్నాం కదా, మనం ఎందుకు ఆరు వేల పైచీలకు సీట్లకే పరిమితం అయిపోయినాం? సరే వీళ్ళ ఇచ్చినటువంటి అఫీషియల్ లెక్క ఏడు వేలే అనుకుందాం, ఏడు వేలకి ఎందుకు పరిమితం అయిపోయినాం, మనం ఎక్కడ లాస్ అయినాం, ఎక్కడ ఇబ్బంది పడ్డాం అనేటటువంటి ఒక రివ్యూ చేసుకుంటున్నారు. ఆ రివ్యూలో Congress పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట ఒకటేనట, ఇప్పుడు ఎలక్షన్స్ వద్దు, ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే ఇంకా ఇబ్బంది పడతాం. ఎందుకు ఇబ్బంది పడతాం అంటారు తెలుసా? Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకత Congress కి చాలా ఇబ్బంది పెడుతున్నది. ఆ వ్యతిరేకత ఏంది? అసలు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు సర్పంచ్ ఎన్నికలలో పెద్దగా ప్రచారం చేయలే. ఇప్పుడు BRS లో రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలే కదా, ఓడిపోయినటువంటి వాళ్ళే కదా. ఆ ఓడిపోయినటువంటి వాళ్ళు పోయి ప్రచారం చేసే పరిస్థితి లేదు, ప్రచారం చేసినా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో జనాలు ఓటేసే పరిస్థితి కూడా లేదు. అలాంటి సమయంలో BRS బలపరిచినటువంటి అభ్యర్థులు ఎట్లా గెలిచిర్రు, ఏ విధంగా గెలిచిర్రు? రేవంత్ అన్నకి ఇంకో బాధ ఏంటంటే, సరే BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు అంటే kcr ముఖం చూసో, kcr కావాలనే ఆలోచనతోటో, ఇక Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఓట్లేమో BRS పోయినాయి అనుకుందాం. ఇండిపెండెంట్ పన్నెండు వందల మంది గెలిచిర్రు, ఏ పార్టీతో సంబంధం లేనటువంటి వాళ్ళు పన్నెండు వందల నుండి పదిహేను వందల మంది గెలిచిర్రు. ఎట్లా గెలిచిర్రు?
పదిహేను వందల మంది ఇండిపెండెంట్ గెలవడానికి గల కారణం ఏంది? ఎక్కడ లోపం జరిగింది? ఎక్కడ తప్పు జరిగింది? అసలు ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళ పదిహేను వందల మంది సర్పంచులు ఎట్లా? అట్లీస్ట్ ఈ పదిహేను వందల మంది సర్పంచ్లలో ఒక ఆరు వందలు ఏడు వందలన్నా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు గెలవాలి కదా. ఇప్పుడు జనాలు ఆలోచిస్తారు కదా, అరే అధికార పార్టీకి ఓటేయకపోతే మాకు పథకాలు రావు, ఆరు గ్యారెంటీలు రావు, నాలుగు వందల ఇరవై హామీలు రావు అని చెప్పి జనాలు కొంత భయపడాలి కదా. భయపడలే. పదిహేను వందల మంది ఇండిపెండెంట్గా గెలిచిరు. Bjp వాళ్ళు ఆరు వందల తొంభై మంది గెలిచిరు. Bjp వాళ్ళు, Bjp బలపరిచినటువంటి అభ్యర్థులు. ఇవన్నీ రేవంత్ అన్నకి ఎందుకో టెన్షన్ జోన్ లెక్కుంది. ఏం చేయాలో రేవంత్ అన్నకు అర్థమైతలేదు, ఆగమాగమవుతుండ అన్న. అందుకే రేవంత్ అన్న జనవరిలోనే జెడ్పీటీసీ MPTC ఎలక్షన్స్ పెడితే అయిపోతుంది, MPTC ZPTC పెట్టేద్దాము. ఇప్పుడు సైమల్టేనియస్గా ఎలక్షన్ ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు kcr ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నిక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి జరుగుతుండే. కానీ ఇప్పుడు మూడు విడతలు పెట్టిండు. ఆ మూడు విడతలు పెట్టినా కూడా Revanth Reddy వాళ్ళ ప్రభుత్వానికి మడతపడ్డది. అసలు రేవంత్ అన్న ప్లానింగ్ ఏందనేది చాలా బ్రీఫ్గా మీకు చెప్తున్నారు. వాళ్ళు ఏం చేసిండంటే ఇప్పుడు పన్నెండు వేల పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరు ఇరవై ఏడు గ్రామ సంబంధించిన మొత్తం గ్రామ పంచాయతీలు ఉన్నాయి అనుకుందాం. దీంట్లో ఫస్ట్ విడత, తర్వాత సెకండ్ విడత, తర్వాత థర్డ్ విడత. రేవంత్ అన్న ప్లానింగ్ ఎట్లుండేనట అంటే, ఇప్పుడు నార్మల్గా జనాలు జనాలు ఏమనుకుంటారు, మొదటి విడతలో Congress కు దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్, తర్వాత BRS కు ఫిఫ్టీను, తర్వాత Bjp కి ఫిఫ్టీను, ఇవి రెండు కలిపి థర్టీ, అంటే సెవెంటీ ప్లస్ థర్టీ హండ్రెడ్ వేసుకుందాం. అంటే మొదటి విడతలో Congress పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అంటే మొదటి విడత మొత్తం జనాలు Congress వైపే ఉన్నారు. రెండో విడతలో ఉన్నటువంటి జనాలు కూడా ఈ మొదటి విడత ఫలితాలను చూసి మళ్ళీ మాకు సెవెంటీ పర్సెంట్ ఇక్కడ కూడా ఇస్తారు, మూడో విడతలో కూడా సెవెంటీ పర్సెంట్ మాకు ఇస్తారు, ఓవరాల్గా మాకు సెవెంటీ పర్సెంట్ వస్తుందని చెప్పి రేవంత్ అన్న ప్లాన్ చేసిండు. అంటే మొదటి విడత ఎన్నికలను చూసి రెండో విడతలో కూడా Congress కి వేస్తారు, రెండో విడత ఫలితాలు చూసి మూడో విడతలో కూడా Congress కి వేస్తారు. అంటే అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు Congress గెలుస్తున్నాయి, మంచో చెడో మనం కూడా Congress కి వేద్దామని జనాలు వేస్తారేమో అని భావించిండు. కానీ ఫెయిల్ అయిపోయిండు. ఎన్ని విడతలు పెట్టినా ఆఖరికి ప్రభుత్వానికి మడతపడ్డది. ఏం చేయాలో అర్థమవుతలేదు అన్నకు. ఇప్పుడు అన్న వెరిఫై చేసుకుంటున్నాడు, ఇప్పుడు ఎలక్షన్ పెడదామా వద్దా అంటే చాలా మంది ఎమ్మెల్యేలు చాలా మంది లీడర్లు ఇప్పుడు వద్దంటున్నారట. నో, ఇప్పుడు ఎలక్షన్స్ వద్దు, దాదాపు ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ దాకా ఏ ఎన్నిక వద్దు, ఎన్నిక పెడితే ఫెయిల్ అవుతాం. BRS పార్టీ ఉవ్వెత్తున ఇప్పుడు పైకి లేస్తుంది, BRS పార్టీకి రెక్కలు వచ్చినాయి, ఈ BRS పార్టీ రెక్కలు వచ్చినాయి, ఎగిరే అవకాశం ఉంది, ఎగిరే ప్రమాదం ఉంది. ఆ రెక్కలు ఎగరకుండా చేయాలంటే ఇప్పుడు బ్రేక్ ఇవ్వాలి. ఇప్పుడు బ్రేక్ ఇస్తేనే మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే Congress పార్టీ కేవలం ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంటేజ్కి పడిపోయింది. ఒక వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఇగో ఇప్పట్లో ఎన్నికలు లేనట్టే, సర్పంచ్ ఎన్నికల ఆ సర్పంచ్ ఎన్నికలు షాక్ ఇవ్వడంతో MPTC ZPTC ఎన్నికపై Revanth Reddy వెనుకడుగు. ఇప్పుడు ఎన్నికలు పెడితే BRS స్పీడ్కి బ్రేకులు వేయడం కష్టమని భావనలో రేవంత్ సర్కారు. కనీసం ఇగో కనీసం ప్రచారం చేయకుండా BRS గట్టి పోటీ ఇవ్వడంతో డిప్రెషన్లోకి వెళ్ళిన రేవంత్. తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పం పంచాయతీ గెలుస్తారనుకుంటే కేవలం యాభై రెండు శాతం గెలవడంతో మంత్రులు సైతం షాక్ అయ్యారు. వీళ్ళు డెబ్బై ఐదు శాతం గెలవాలనుకోరు, ప్రతిపక్ష పార్టీ కంటే మనమే జోరు మీద ఉండాలనుకోరు. సీన్ కట్ చేస్తే యాభై రెండు శాతానికి పడిపోయారు. ప్రజా వ్యతిరేకత లేదని నిరూపించుకోవడానికి మీడియాలో ఫలితాలపై Congress ఏది కాకి లెక్కలు ఇచ్చారు. Congress ఏడు వేలు గెలిచినామని. రియాలిటీ ఎంత తెలుసా? Congress ఆరు వేల ఏడు వందల పైచీలకు వచ్చినాయి, BRS కు నాలుగు వేల పైచీలకు, Bjp కి ఆరు వందల పైచీలకు, ఇండిపెండెంట్ పన్నెండు వందల మంది గెలిచారు. కానీ Congress ఇచ్చినటువంటి లెక్కలు ఏం తెలుసా? BRS మూడు వేలకు పరిమితం అయ్యారు, మేము ఏడు వేలు గెలిచినాం Congress, Bjp ఐదు వందల నలభయో ఐదు వందల యాభయో, తర్వాత ఇతరులు అంటే ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు పదిహేను వందల మందిని ఇచ్చారు లెక్క Congress వాళ్ళు. తర్వాత పేపర్లలో యాడ్స్, సర్పంచ్ ఎన్నికలలో Congress హవా, సర్పంచ్ ఎన్నికల్లో Congress మొత్తం దూకుడు, మొత్తం ఇక ఘోరంగా యాడ్స్ ఇప్పించుకున్నారు పేపర్లలో. కానీ రియాలిటీ చూసుకుంటే అంత అటర్ ఫ్లాప్ కథ కనబడ్డది. తర్వాత ఇగో ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల పేరుతో కనీసం ఆరు నెలలు ఎన్నికలు వాయిదా వేసే ప్లాన్. ఏది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పోరాటం చేద్దామని చెప్పి Revanth Reddy చెప్తూనే బీసీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎన్నికలకు పోదామనే ఒక ప్లాన్ చేస్తున్నాడు. అంటే ఏం లేదు, ఇప్పుడు BRS పార్టీ కొంత ఊపు మీద ఉన్నది, BRS పార్టీకి రెక్కలు వచ్చినాయి, BRS పార్టీ నాలుగు వేల సీట్లు గెలిచిరు సర్పంచ్ ఎలక్షన్స్లో BRS బలపరిచినటువంటి అభ్యర్థులు. కాబట్టి ఇదే వేవ్ కంటిన్యూ అయితే రేపు జరగబోయేటటువంటి MPTC ZPTC పార్టీ గుర్తు పైన జరగబోతున్నటువంటి ఎన్నిక, పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు కాబట్టి ఈ గుర్తు పైన జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఇబ్బంది అవుతుందేమో. రేవంత్ అన్న బాధ ఒకటే, రేవంత్ అన్న ఇప్పట్లో ఎన్నిక పెట్టకపోవడానికి గల కారణం రేవంత్ అన్న ఇప్పట్లో ఎన్నిక పెడితే ఇబ్బంది అవుతుందనే ఆలోచనలో ఎందుకు ఉన్నాడంటే, ఇప్పుడు పార్టీ గుర్తుల పైన జరిగే ఎన్నిక MPTC ZPTC పార్టీ గుర్తు లేనటువంటి ఎన్నికనే BRS కు అద్భుతమైనటువంటి సీట్లు వచ్చినప్పుడు ఇప్పుడు పార్టీ గుర్తుకు సంబంధించినటువంటి ఎన్నిక ఇంకెంత అద్భుతంగా ఉండాలి. అసలు పార్టీ గుర్తు లేనప్పుడు BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు నాలుగు వేల మంది గెలిచినప్పుడు ఇప్పుడు పార్టీ గుర్తు పైన జరుగుతున్నటువంటి ఎన్నికలో ఇంకెక్కువ మంది గెలుస్తారేమో. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ వద్దు, కొంత వెయిట్ చేద్దాం, కొంచెం ప్రభుత్వం మంచి పనులు చేసినాక. మంచి పనులు అంటే ఏం తెలుసా? ఇగో ఇది కూడా మీకు చెప్తున్నారు, మంచి పని అంటే ఏం చేయబోతున్నారు అనేది. రైతు భరోసా పైసలు ఇవ్వకుండా ఎన్నికలకు పోతే మరింత నష్టమని భావనలో Congress. ఈసారి పూర్తి కాక ఈసారి పూర్తి కసరత్తు లేకుండా ఎన్నికలకు వెళ్ళొద్దని నిర్ణయించిన Congress ప్రభుత్వం. Congress అధిష్టానం కూడా అదే చెప్పిరట. ఈసారి పూర్తి స్థాయిలో ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోకుండా ఉత్తగానే ఎలక్షన్లో గోకురి ఫెయిల్ అయిపోతారని చెప్పిరట అధిష్టానం. కాబట్టి ఇప్పట్లో MPTC ZPTC మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు లేనట్టే కొడుతున్నది. రేవంత్ అనేమో జనవరిలో ఏదో ప్లాన్ చేద్దామని అనుకుంటుండే, కానీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు రావాలి, బీసీలకు రిజర్వేషన్ కావాల్సిందే ఫార్టీ టూ అని చెప్పి ఇప్పుడు మళ్ళీ పోరాటం చేస్తారట.
పోరాటంతో పాటు రేవంత్ అన్న ఇప్పుడు ఏం భావనలో ఉన్నాడంటే, మనం రైతు బంధు ఇయ్యకంటే ముందు ఎలక్షన్లో పోవద్దు, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలలో కూడా రైతులందరూ మాకు రైతు బంధు ఇయ్యలేదని చెప్పి వ్యతిరేకతతో ఓట్లు వేయలే Congress కి, మాకు రుణమాఫీ కాలేదనే వ్యతిరేకతతో Congress ఓటు వేయలే, ఐదు వందల రూపాయల పంట బోనస్ రాలేదనే వ్యతిరేకతతో ఓటు వేయలే. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న M P T C, Z P T C, municipal corporation election కంటే ముందు ఆయన పైన పాజిటివిటీ తెచ్చుకోవడానికి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాడట ఎలక్షన్ కంటే ముందు. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా రేవంత్ అన్న ఇవ్వబోతున్నాడు. ఆరు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్ కూడా రేవంత్ అన్న ఇవ్వబోతున్నాడు. తర్వాత ఇక కానటువంటి వాళ్లకు అడపా దడప రుణమాఫీ చేస్తే చేయవచ్చు. అందుకే రేవంత్ అన్న ఢిల్లీ పోయినప్పుడు అప్పుల కోసం తిరిగిండు, అప్పుల కోసం తిరిగి ఈ అప్పుల కోసం రకరకాల ప్రయత్నాలు చేసిండు. ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందు పాజిటివిటీ తెచ్చుకోవడానికి రేవంత్ అన్న ఇగో ఇవన్నీ చేయబోతున్నాడు. తర్వాత ఈ రెండు వేల ఐదు వందల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈ కథ, తర్వాత దీంట్లో రైతు భరోసా కూడా వేయబోతున్నాడు. రైతు భరోసా కేవలం రెండు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా వేసే ప్లాన్లో ఉన్నాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే ఎన్నికలలో పోదాం, లేకపోతే ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో రేవంత్ అన్న ఇప్పుడు ఎన్నికలు పెట్టడానికి రెడీ లేడట. ఎందుకో భయంలో ఉన్నాడు. ఇక మళ్ళా BRS ఎక్కువ సీట్లు గెలుతుందేమో, ఆడికే అధిష్టానం పార్లమెంట్ ఎన్నికలలో మమ్మల్ని తిట్టిర్రు, ఎమ్మెల్సీ ఎన్నికలలో తిట్టిర్రు, ఇప్పుడు కూడా తిడతారు, మళ్ళా రాబోతున్న ఎన్నికలలో BRS గెలిస్తే మళ్ళా తిడతారు. ఈ పెంటంతా ఎందుకు, నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఇబ్బంది కాగల, ఎట్లో సేఫ్ జోన్లో ఉండాలి, అధిష్టానం చెప్పినట్టే విందామని చెప్పి అన్ని చేసినాకనే పోతాం ఎలక్షన్లో. Congress పైన వ్యతిరేకత ఉన్నటువంటి ఆ వ్యతిరేకతను పొడగొట్టుకున్న తర్వాతనే ఎన్నికలలో పోతాం. ఆ ప్లానింగ్లో రేవంత్ అన్న ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇది Revanth Reddy కి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.